నమస్కారం. ఈరోజు మనం ఒక నూతన అంశం గురించి తెలుసుకుందాం. దాంట్లో ఈరోజు మీకు ఉదయకాలం వచ్చినటువంటి మెసేజ్లో ఉన్నటువంటి సారాంశాన్ని మరియు యాప్లో ఆప్షన్ ఏ విధంగా ఉపయోగించాలనే దాన్ని ఇక్కడ మనం తెలుసుకుందాం. ఉదయం వచ్చిన మెసేజ్లో ఏమి ఉంది అని మీరు చూసి ఉంటారు అందరూ. దాంట్లో ప్రస్తుతం AWT లాగిన్లో ఉన్నటువంటి యూటిలైజేషన్ని తీసివేసి సూపర్వైజర్ మాడ్యూల్లోనే ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ ఆప్షన్ ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది ఒకటి చూద్దాం. దాంతోపాటు అది తీసివేయడానికి కారణం ఏంటని చూస్తే, ఒకటి దాంట్లో పొరపాట్లు, చిన్న చిన్న పొరపాట్లు, టీచర్ అప్డేట్ చేసిన తర్వాత మళ్ళీ మనము అప్డేట్ చేయడం, కొన్ని పొరపాట్లు జరగడము, అలాగే ముఖ్యంగా టీచర్ పని భారాన్ని తగ్గించడానికి అనేది మనం మెసేజ్లో కూడా చదివాం. దాన్ని ఉద్దేశించి ఇప్పుడు మనం ఏ విధంగా మనము ఇక్కడ చేయవచ్చో చూద్దాం. అదొకటైతే, ఇంకొకటి ఇండెంట్ కూడా డైరెక్ట్గా ఆన్లైన్లో టీచర్ ఏదైతే మాడ్యూల్లో లాగిన్లో ఎంటర్ చేస్తారో దాన్ని డైరెక్ట్గా స్టేట్ ఆఫీస్లోనే ఇండెంట్ జనరేషన్ తీసుకోవడం జరుగుతుంది. అటెండెన్స్, ప్రెగ్నెంట్, లాక్టేటింగ్, అలాగే 3 to 6 పిల్లలకి అటెండెన్స్ మార్క్ చేసిన దాన్ని బట్టే ఇండెంట్ కూడా జనరేట్ చేయడం జరుగుతుంది. ఇండెంట్ గురించి మళ్ళీ మనము సబ్మిట్ చేసి చిన్న చిన్న ఎర్రర్స్ అక్కడ వస్తుంటాయి. ఆల్రెడీ ఇది ఆ ఆప్షన్ కూడా తీసేయడం జరుగుతుంది. కాబట్టి అదొకటి గుర్తుంచుకోవాలని మీకు అందరికీ మనవి. ఇప్పుడు మనం యాప్లోకి వెళ్ళి చూస్తే ఒకసారి చూద్దాం ఆప్షన్ ఎలాగుంటుంది, ఎక్కడ ఉంటుంది అనేది, ఎలా అప్డేట్ చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా మనము సూపర్వైజర్ లాగిన్ కాగానే మనకు ఫస్ట్ వచ్చే ఆప్షన్ అటెండెన్స్ మేనేజ్మెంట్. ఇది ప్రతి నెల మనం చేస్తూ ఉన్నాం. సెకండ్ ఆప్షన్ NSTSలో మేజర్ రోల్ ప్లే చేస్తున్నటువంటి ఆప్షన్. దీన్ని సప్లిమెంటరీ న్యూట్రిషన్ ప్రోగ్రాంలో food receipts utilization and requirements అనేది మేజర్ రోల్గా NSTS యాప్లో చెప్పుకోవచ్చు. ఆ మాడ్యూల్ పైన క్లిక్ చేయగానే మనకు ఫస్ట్ వచ్చే ఆప్షనే యుటిలైజేషన్ సబ్మిషన్ అనేది. దానిపైన క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా సెంటర్లో ఆ సెక్టార్ పరిధిలో ఉన్నటువంటి సెంటర్లన్నీ ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇంతకుముందు ఏం జరిగిందంటే టీచర్ లాగిన్లో టీచర్ అప్డేట్ చేసిన తర్వాత ఆ నెలలో చివరి రోజు టీచర్ అప్డేట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు గ్రీన్ మార్క్ సబ్మిషన్ రావటం అనేది జరిగేది. కానీ ఇప్పుడు టీచర్ లాగిన్లో ఆప్షన్ లేదు కాబట్టి డైరెక్ట్గా సూపర్వైజరే దీనిపైన AWT అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే నేను ఒక సెంటర్ చూస్తున్నాను ఇక్కడ, బంజారీ దర్వాజా అనే సెంటర్. దీంట్లో ఫస్ట్ ఇక్కడ మనం చూస్తే 3 to 6 pre school పిల్లలు ఆ మీల్స్ అనేవి మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. దాని తర్వాత ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ వాళ్ళ మీల్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. దాని తర్వాత మనకు అందరికీ తెలిసినట్టే టిహెచ్ఆర్ పిల్లలకి బాలామృతం ఎంతమంది ఉన్నారు, అలాగే ఎన్ని ఎగ్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము, బాలామృతం ఎన్ని ప్యాకెట్స్ ఇచ్చాము అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. దాని తర్వాత ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఇది సేమ్ యాస్టీజ్ ఇంతకుముందు టీచర్ లాగిన్లో ఉండేది. ఇప్పుడు డైరెక్ట్గా మనకు ఇక్కడ ఎంటర్ చేస్తే అక్కడ వచ్చేది. సూపర్వైజర్ ఏం చేశారంటే డైరెక్ట్ సబ్మిట్ చేయడం జరిగేది. కానీ డైరెక్ట్ ఇప్పుడు టీచర్ చేయాల్సింది మనం ఇక్కడ తప్పులు లేకుండా ఉండడానికి, ముఖ్యంగా తప్పులు కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగేవి, అవి అవాయిడ్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. దీంట్లో ఈ సెంటర్ పరిధిలో రైస్ ఇక్కడ 3 కాలమ్స్ ఉన్నాయి, 4 కాలమ్స్, కమోడిటీ ఒకటి, total stock available at AWC. దాని తర్వాత total utilization as per norms అంటే అటెండెన్స్ ప్రకారం ఎంతగా యూటిలైజ్ అయింది అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. దీని ప్రకారం ఇప్పుడు యాక్చువల్గా యూటిలైజేషన్ ఎంత అయింది అనేది 10% మనము ఇక్కడ వేసుకోవచ్చు అని మనకు మెసేజ్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఈ సెంటర్లో నేను తీసుకున్న దాని ప్రకారం 84.850 రైస్ ఎంటర్ చేయాలి యాక్చువల్గా అయితే. కానీ మనకు ఆల్రెడీ పాపప్ వచ్చేసింది, అబోవ్ 10% మాత్రమే అలౌ చేస్తుంది యాప్. ఇది ఒకటి గమనించండి. కాబట్టి 70.2 అంటే దానికి 10% అంటే 7, 77 మాత్రమే వేయచ్చు. 77.020.
యాప్ తీసుకున్నది. తర్వాత దాల్ కూడా వచ్చేసి 13. తక్కువ ఉంటే ప్రాబ్లం ఏం లేదు, కానీ ఎక్కువ ఉంటే మాత్రం అది యాప్ అయితే యాక్సెప్ట్ చేయట్లేదు, దానికి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. తర్వాత ఎగ్స్ కూడా యాక్చువల్గా యూటిలైజ్ అయింది ఈ సెంటర్లో 605. తర్వాత ఆయిల్ వచ్చేసి 6.294, 6.294. దాని తర్వాత మిల్క్ కూడా ఇక్కడ యాక్చువల్గా వచ్చేసి ఎక్కువ యూటిలైజ్ అయింది, బట్ యాప్ ఇక్కడ యాక్సెప్ట్ చేయదు కాబట్టి దీంట్లో యాజ్ it ఈస్గా మనం 58.6 వేసేస్తున్నాను. తర్వాత మనకు బాలామృతం ప్లస్, తర్వాత ఆప్షన్ బాలామృతం అక్కడే మనం టిహెచ్ఆర్లోనే ఎంటర్ చేస్తాం కాబట్టి ఇక్కడ మళ్ళీ 0నే పెడతాను. సో మళ్ళీ మురుకులు యాక్చువల్గా 4 kgs అని ఉంది, కానీ ఇక్కడ యాక్చువల్ యూటిలైజేషన్ ఎంత అంటే 3.280. ఓకే, కాండిమెంట్స్ కూడా 1. సో ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. Data successfully submitted, data submission successfully okay అయిన తర్వాత మళ్ళీ సేమ్ సెంటర్లో సూపర్వైజర్ మాడ్యూల్ సూపర్వైజర్ పైన క్లిక్ చేసినప్పుడు మనకు ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు జస్ట్ ఇక్కడ డిక్లరేషన్ మార్క్ చేసేసుకొని not submitted. ఈ పాపప్ అయితే వచ్చింది. ఇది నాకు తెలిసి ఎస్ఏ మార్క్ చేస్తాము.